వారు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
పునీత మార్కు రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
పునీత మార్కు రాసిన శుభవార్త 8వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 11 నుండి 13 వరకు. ఆ దినములలో కొందరు పరిసయ్యులు యేసు వద్దకు వచ్చి ఆయనను శోధించుచు, పరలోకపు నుండి ఒక గుర్తును చూపుము అని ఆయనతో వాదింపసాగిరి. అందులకు ఆయన వేదనతో నిట్టూర్చి, ఈ తరము వారు ఏలా ఒక గుర్తును కోరుచున్నారు? వారికి ఎట్టి గుర్తును ఇయ్యబడదని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఆయన అచ్చటి నుండి పడవనెక్కి సరస్సు ఆవలి తీరమునకు సాగిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీ స్తుతి కలుగును గాక.